Hi guys, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. గైస్, ఈరోజు అయితే సబ్స్క్రైబర్ అడిగిందే నేను చేశానండి. అదేంటంటే నేను ఎప్పుడు బ్లాక్ బీడ్స్తో కదా చేస్తాను. ఇంకొక ఎవరో సబ్స్క్రైబరు వేరే కలర్ బీడ్స్ అయితే చూపించమన్నారు. నా ఫేవరెట్ వచ్చేసి గ్రీన్ అండి. గ్రీన్ కలర్ బీడ్స్ నేను ఎక్కువ యూజ్ చేస్తాను, నాకు చాలా బాగా నచ్చుతాయి. మనం ఏ కలర్ శారీ మీదకైనా మెచ్చుతాయండి. అందుకని నేనైతే మీకు అవి చూపిస్తున్నాను, చూడండి. చూసారు కదా, గ్రీన్ కలర్ గ్లాస్ బీడ్స్ తీసుకుని నేనైతే ఇవి 1 గ్రామేనండి. 1 గ్రామ్ 916 గోల్డ్ తోటే బ్రాస్లెట్ చేశాను. నెక్స్ట్ వచ్చి ఈ దండ కూడా 916 1 గ్రామ్తోనే చేశాను. జస్ట్ మీకు చూపించాలని అయితే తీసుకున్నాను. ఈరోజు బుట్టల మీదకి ఇలా మ్యాచ్ చేశానండి. మనకి ఏ గోల్డ్ వాటికైనా సరే రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ వేస్తాడు కాబట్టి బాగా సెట్ అయ్యింది. చూసారు కదా ఎంత బాగుందో. జస్ట్ సింపుల్గా ఒక దండ బ్రాస్లెట్, జస్ట్ చాలా అంటే చాలా లుక్ వైజ్ పర్ఫెక్ట్గా సరిపోద్దండి, చాలా బాగుంటుంది. Let's go to the video, ఇంక లేట్ చేయకుండా. ఇవి వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండి, ఇవి వచ్చేసేమో గ్రీన్ బీడ్స్ అండి. మీకు చూపించాలని చూపిస్తున్నాను. చూడడానికి రెండు ఒకలాగే కనిపిస్తున్నాయి కదా, లేదు లేదు, మీరు వీడియో చూసే కొలిది మీకే కొంచెం తేడా అయితే తెలుస్తుంది. నేను గుచ్చిన తర్వాత ఇవి ఎందుకు ఇలా విడిగా చూపిస్తే బ్లాక్ కింద కనిపిస్తున్నాయో నాకు కూడా అర్థం కాలేదు వీడియో షూట్ చేసేటప్పుడు. మరి అదేమన్నా నా వీడియో మిస్టేక్ నాకు అర్థం కాలేదు. ఇవి సేమ్ 0 సైజ్ అండి, 1 గ్రాము 1 గ్రాము 916 గోల్డ్ మనకి 20 అయితే వచ్చినాయి. నేను ఆల్రెడీ ఈ డిడి బాల్స్తో ఒక మోడల్ అయితే చేసి పెట్టానండి. ఇది వచ్చి హుక్కు రింగు తెలుసు కదా, రోల్డ్ గోల్డ్. ఇదేంటంటే మళ్ళీ నేను ఫ్యూజ్ వైర్ అయితే తీసుకున్నానండి, కాపర్ వైరు. ముందు ఏంటంటే రింగ్కి జస్ట్ ఒకే ఒక ముడేస్తున్నానండి. ఇన్ కేసు కంప్లీట్ అయిన తర్వాత ఇటువైపు ఏమైనా బీడ్స్ యాడ్ చేయవలసి వస్తే ఒక్క ముడి అయితే ఈజీగా వచ్చేస్తుందని జస్ట్ ఒక ముడి అయితే వేసాను. కాపర్ వైరు నేను 2 తీసుకుంటాను కదా, అది చివర్లా ఒకేలా రావాలని నేనైతే టర్న్ చేస్తూ రౌండ్ చేస్తున్నాను. చూసారు కదా, మీకు ఇక్కడ గ్రీన్ బీడ్స్ కింద కనిపిస్తుంది కదా, ఇంకోండి గ్రీన్ బీడ్స్ కాబట్టి నేను గ్రీన్ థ్రెడ్ అయితే యూస్ చేస్తున్నాను. మేబీ మీకు తెలియాలనేనండి, కన్ఫామ్గా మీకు తెలియాలనే నేనైతే ఇలా యూస్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మీకు ప్లాన్ చెప్తాను చూడండి. ఇవేంటంటే 20 డీడీ బాల్స్ అండి. ప్లానింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా, అందుకే నేను మీకు ప్లాన్ కూడా చెప్తున్నాను. ఇవి 20 డీడీ బాల్స్ అండి. 20 డీడీ బాల్స్ అయితే నేనేమనుకున్నానంటే 3 3 కింద గుచ్చి ఒక మోడల్ చేద్దాం అనుకున్నాను. 3 3 కింద గుచ్చితే మీకు ఏమవుతుందంటే మనకు వచ్చేసరికి ఎలా ఉంటుందంటే అండి, 3 ఆర్లు అయితే 18 కదండి, సరిపోతున్నాయి. మరి ఇంకా 2 డీడీ బాల్స్ అయితే ఉండిపోతున్నాయి కదా, 3 ఆర్లు 18, 2 బాల్స్ ఉండిపోతున్నాయి. కాబట్టి నేనేం చేశానంటే ముందు ఒక్క బాలే గుచ్చాను అనమాట. గుచ్చి దానికి మళ్ళీ 3 గ్యాప్ అంటే గ్రీన్ బీడ్స్ ఇచ్చాను. నెక్స్ట్ వచ్చేసి 3 అనుకున్నాను కదా, మళ్ళీ నేను 3 అయితే గుచ్చాను అనమాట. 3 గుచ్చి నేను టర్న్ చేస్తున్నాను. టర్న్ చేసేటప్పుడు ఏంటంటే దీనికి మనకి 0 సైజు డీడీ బాల్స్ అండి. ఇవి 0 సైజు డీడీ బాల్స్ కాబట్టి సూది మళ్ళీ అందులో నుంచి తీయాలంటే అవ్వదండి. ఆల్రెడీ మనం డబల్ థ్రెడ్ తీసుకున్నాం కదా, మీరు ఏం చేయాలంటే ఈ డబల్ థ్రెడ్ మధ్యలో నుంచి ఈ ఫ్యూజ్ వైర్ అనేదాన్ని లాగారనుకోండి కరెక్ట్గా అలా సరిపోద్ది. మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా కనుక చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుందండి. నేను ఒకటికి రెండు చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే ఇది మీరు ఎవరితోనో చేయించుకోవాలనుకుంటే ఆ మనీ వేస్ట్. ఎందుకంటే ఇది గుచ్చడానికి వాళ్ళు 100 200 తీసుకుంటారు. జస్ట్ మీరు ఒక గోల్డ్ షాప్లోకి వెళ్ళి డీడీ బాల్స్ తీసుకుని ఈ బీడ్స్ అనేవి 100 రూపీసో 50 రూపీసో ఉంటాయండి. గోల్డ్ షాప్స్లో ఏమన్నా కూడా ఇస్తారు, జస్ట్ మీరే గుచ్చుకోవచ్చు. అందుకని నేను ఈ వీడియోస్ అనేది చాలా క్లియర్గా పోస్ట్ చేస్తున్నానండి. మనకి మనమే తయారు చేసుకోవచ్చు, ఆ హ్యాపీనెస్ చాలా బాగుంటుందండి. ఇది నన్ను ఒక సబ్స్క్రైబర్ అడిగారని చెప్పాను కదా, మీకు కూడా ఏమైనా మోడల్స్ లేకపోతే ఏ కలర్ బీడ్స్తో మీరు చూడాలనుకుంటున్నారో అది నాకు కింద కామెంట్ చేసి పెడితే నేను షూర్లీ మ్యాక్సిమం నాకు వీలైనంత వరకు నేను చేస్తున్నానండి. చూసారు కదా, నేను అది ఎలా టైట్గా లాగుతున్నానో కూడా చూపిస్తున్నాను. రెండు థ్రెడ్స్ మధ్యలో నుంచి జస్ట్ లాగితే సరిపోతుందండి, చాలా ఈజీ. నాకు చేయడానికి ఎంత పడింది అనుకుంటున్నారు టైము? హార్డ్లీ 15 మినిట్స్. 15 మినిట్స్లో మొత్తం కంప్లీట్ చేసేసాను. చూడండి, నేను ఇంకా ఆల్రెడీ 2 వీడియోస్ అయితే పోస్ట్ చేశానండి చేసేసినవి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక క్లిక్ చేసి చూడండి, నా ఛానల్లో పెట్టాను. మంచి రెస్పాన్స్ ఉందండి, నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. 1 గ్రామ్ గోల్డ్తో యూట్యూబ్లో ఎవ్వరూ లేరండి ఇలా చేసేవాళ్ళు. 1 గ్రాము డీడీ బాల్స్ తీసుకుని బ్రాస్లెట్స్ 1 గ్రామ్ అంటే చూడండి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఆ 1 గ్రామ్ కూడా ఎక్కువేనండి మనకైతే. అందుకని చెప్పేసి నేను 1 గ్రామ్లోనే బోల్డ్ డిఫరెంట్ మీకు మోడల్స్ పెట్టి చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నేను హ్యాండ్కి కూడా పెట్టుకుని అయితే చూపిస్తాను మీకు. జస్ట్ ఇవి 3 3 మొత్తం అలాగే ఎన్ని అయినాయి అనుకుంటున్నారు, 6 3s వచ్చినాయి అనమాట. 6 3s అలా 18 సరిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్గా మళ్ళీ నేను డీడీ బాల్స్ తీసుకుని మళ్ళీ లాస్ట్లో ఒక అదే డీడీ బాల్ అయితే ఇచ్చానండి. ఈ గ్లాస్ బీడ్స్ కూడా మనకి కలర్ చేంజ్ అవ్వడం అలాగే ఏం ఉండదండి. నేను డబల్ థ్రెడ్ తీసుకుంటున్నాను కాబట్టి డైలీ వేర్ యూస్ చేయొచ్చండి 1 గ్రామ్లో. మీరు ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళినా కూడా షూర్లీ తెగిపోవడం అలా ఏమీ ఉండదు. ఇది నైలాన్ థ్రెడ్ కదండి మనం యూస్ చేసేది. ఈ నైలాన్ థ్రెడ్ వల్ల ఏంటంటే తెగిపోవడం అలా ఏమి ఉండదు, డైలీ వేర్ పెట్టేసుకోవచ్చు. నేను ఆల్రెడీ వాడుతున్నాను కాబట్టి మీకైతే చెప్తున్నాను. ఈ వైర్ చూసారు కదా, నేను థ్రెడ్ కూడా లాగి ఇన్ కేస్ మీకు ఇక్కడ లూజ్ అయిపోతే అక్కడ ఎలా టైట్ చేసుకోవాలని కూడా నేను చెప్తున్నాను, వీడియోలో చూపిస్తున్నాను అనమాట. ఇంకొన్ని చూసారు కదా ఎలా ఎంత దగ్గరికి వస్తుందో, మళ్ళీ ఆ థ్రెడ్ కనిపించడం అలా ఏమీ ఉండదండి, చాలా నీట్గా వస్తుంది. చూసారు కదా, అంగోండి ఇందులోనే బోల్డ్ మోడల్స్ ఉన్నాయండి. ఒక్కొక్కటి నేను డ్రాయింగ్ డ్రా చేసుకుని మీకు చూపించాలి. ఇంకో చూసారు కదా, ముందు కొంచెం థ్రెడ్ ముందుకు వచ్చింది కదా, ఇప్పుడు నేను దాన్ని టైట్ చేసి చూపిస్తాను చూడండి. ఆ 2 ఉన్నాయి కదా, వాటిని వెనక్కి థ్రెడ్ వెనక్కి లాగితే లూజ్ అవుతుంది. అప్పుడు ఏంటంటే మనం ఆల్రెడీ చేత్తో పట్టుకున్న ఈ డీడీ బాల్ని వెనక్కి లాగుతామండి. చూడండి నేను చూపిస్తాను.
ఆ డీడీ బాల్ని వెనక్కి లాగామదిగోండి, అలా వెనక్కి లాగితే టైట్ అయిపోతుంది. టైట్ అయిపోయి ఇప్పుడు దీన్ని ఇక్కడ గట్టిగా పట్టుకుని జస్ట్ మనం సూది ఉంది కదా, అదే ఫ్యూజ్ వైర్ ఉంది కదండి, దాన్ని టైట్గా లాగితే జస్ట్ అలా కరెక్ట్గా ఫిక్స్ అయిపోద్దండి. ఇంకా థ్రెడ్ కనిపించడం కానీ ఏమీ ఉండదు. ఇదేంటంటే నేను డిజైన్ చేసింది ఒక 3 డీడీ బాల్స్ పైకి ఉండేలాగా, ఇంకొక డీడీ బాల్స్ కిందకు ఉండేలాగా అలా డిజైన్ చేశాను. మీరు ఎటువైపు కావాలనుకుంటే అటువైపుకు ఈ 2 డీడీ బాల్స్ని పెట్టుకుంటే సరిపోతుందండి. జస్ట్ మన ప్లానింగ్ని బట్టే ఉంటుంది. లాస్ట్లో వచ్చేసి నేనైతే హుక్కు రెడీ చేసేస్తున్నానండి. మీరు ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి నా సైడ్ నుంచి. ఇదేంటంటే నేను ఎక్కువ ముళ్ళు అయితే వేస్తున్నాను, నైలాన్ థ్రెడ్ కదా గబుక్కున జారుతుంది అని చెప్పేసి ఇవి కట్ చేసిన తర్వాత నేను ఏం చేస్తాను అనుకుంటున్నారు, దీనికి నేను అగరొత్తి కొవ్వొత్తి అలాంటివి ఏమీ యూజ్ చేయనండి. జస్ట్ ఒక అగ్గిపుల్ల తీసుకుని అగ్గిపుల్ల పెట్టేసి జస్ట్ అతికించామనుకున్నాను. జస్ట్ చివర్లో జస్ట్ కొంచెం అతికిస్తే చాలు, అవైతే మనకి ఇంకా రిమూవ్ అవ్వడం ఛాన్స్ అయితే ఉండదండి. అందుకనే నేను ప్రతిదీ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. చూడండి, కట్ చేసి పెట్టి మీకు ప్రతిదీ చూసారు కదా, గ్రీన్ డీడీ బాల్స్ ఇప్పుడు కనిపిస్తున్నాయి బాగా. ఎందుకో తెలియదండి, విడిగా చూపిస్తే మాత్రం అవి నాకు బ్లాక్ లాగే కనిపిస్తున్నాయి. చూసారు కదా, ఇటువైపు కూడా కొంచెం ఉంచానని చెప్పాను కదా, వీటిని కూడా నేను ముడైతే వేసేస్తాను. ఇది రెండు విధాలుగా వేయడం కష్టం అని చెప్పి ఒక థ్రెడ్ లోపల నుంచి ఎక్కించి అప్పుడైతే మనం ఎన్ని ముడి వేస్తే అంత మంచిదండి, అంత టైట్గా ఉంటుంది. గోల్డ్ కదా, 1 గ్రామ్ అయినా సరే కాస్టే. ఇప్పుడు ప్రజెంట్ అసలే 1 గ్రామ్ గోల్డ్ 7000 ఎంతో అయిపోయింది, 24 క్యారెట్స్. మళ్ళీ 22 అంటే మనకి తరుగు మజూరీ ఉంటుందండి వీటికి కూడా. కానీ నేను చెప్పేది ఏంటంటే 6 గ్రామ్స్ గోల్డ్ పెట్టి తీసుకునే దానికన్నా 1 గ్రామ్ డీడీ బాల్స్తో అయితే మనం 10 రకాలుగా నచ్చినప్పుడల్లా మోడల్ మార్చుకోవచ్చండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఒక్కొక్కటి చేస్తుంటే చాలా థ్రిల్గా అనిపిస్తుంది, ఇంకా చెయ్యాలి ఇంకా చెయ్యాలి అనిపిస్తుంది. నాకు మంచి మంచి కామెంట్స్ కూడా వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ కూడా వెరైటీ కోరుకుంటున్నారు. నాకైతే చాలా నచ్చుతుంది. చూసారు కదా, నేను జస్ట్ అవి అలాగ అంటిస్తే నైలాన్ కదండి, జస్ట్ కాలినట్టు అయిపోయి అలా ఉండిపోతుంది. ఇదిగోండి ఫైనల్ లుక్ అయితే ఇలాగ వచ్చింది. నేను నా హ్యాండ్కి కూడా పెట్టుకుని అయితే మీకు చూపిస్తాను చూడండి. చాలా బాగుందండి ఈ గ్రీన్ బీడ్స్. మీకు బ్లాక్ బీడ్స్ ఉంటే కనుక ఇది ట్రై చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.